అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ ప్రవేశిక. పేరు 4వ ఆయత్లోని వాక్యం ఇన్నల్లజీనా యునాదూనక మిన్ వరాయిల్ హుజూరాత్ నుండి గ్రహించబడింది. భావం హుజూరాత్ అనే పదం ప్రయోగించిన సూరా అన్నది. ఈ సూరా విభిన్న సందర్భాలలో అవతరించిన ఆదేశాలు, నిర్దేశాల సంచయనం. వీటిని విషయానుకూలత ఆధారంగా ఒకే చోట చేర్చడం జరిగిందన్న విషయం ఉల్లేఖనాల ద్వారాను తెలుస్తుంది. సూరాలోని విషయాలు సైతం దీన్ని బలపరుస్తున్నాయి. అంతేకాక ఉల్లేఖనాల ద్వారా తెలిపే మరో విషయం, వీటిలో అత్యధిక ఆదేశాలు మదీనా పవిత్ర నగరిలోని చివరి రోజుల్లో అవతరించాయి. ఉదాహరణకు 4వ ఆయత్ను గురించి వ్యాఖ్యాతలు చెప్పేదాన్ని బట్టి ఇది బనీ తమీం విషయంలో అవతరించింది. వాళ్ళ బృందం ఒకటి వచ్చి పవిత్ర సతీమణుల గదుల వెలుపలి నుండి ప్రవక్త మహానీయుల్ని పిలువడం మొదలెట్టారు. ప్రవక్త చరిత్రకు సంబంధించిన గ్రంథాలన్నింటిలో ఆ బృందం రాక హిజ్రీ శకం 9వ సంవత్సరంగా పేర్కొనబడింది. అలాగే 6వ ఆయత్ని గురించి హదీసుల అత్యధిక ఉల్లేఖనాలను బట్టి ఇది వలీద్ బిన్ ఉఖ్బాని గురించి అవతరించింది అని తెలుస్తోంది. ఆయన్ని దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం బనీ ముస్తలిహ్ నుండి జకాత్ వసూలు చేయడానికి పంపారు. వలీద్ బిన్ ఉఖ్బా మక్కా విజయం సందర్భంలో ఇస్లాం స్వీకరించారన్న విషయం సర్విదితమే. ఈ సూరా ప్రధాన విషయం ముస్లింలకు, విశ్వాసులకు వారి ఉన్నత స్థాయికి తగిన మర్యాదలను బోధపరచడం. తొలి 5 ఆయట్లలో అల్లాహ ఆయన సందేశహరుని విషయంలో పాటించవలసిన మర్యాదలను వారికి నేర్పడం జరిగింది. తరువాత ప్రతి వార్తను నమ్మడం, దాని ఆధారంగా ఏదైనా చర్య తీసుకోవడం సముచితం కాదని నిర్దేశించడం జరిగింది. ఒక వ్యక్తి లేదా ఒక జాతికి వ్యతిరేకంగా ఏదైనా సమాచారం అందినట్లయితే ఈ వార్త అందిన మాధ్యమం విశ్వసనీయమైనదా కాదా అని పరిశీలనగా చూడాలి. విశ్వసనీయం కాని పక్షంలో ఏదైనా చర్య గైకొనే ముందు సమాచారం నిజమా కాదా అన్న విషయం నిర్ధారించుకోవాలి. ఆ తరువాతి ఆదేశంలో ముస్లింల ఇరు వర్గాలు ఎప్పుడైనా పరస్పరం ఘర్షించుకున్నట్లయితే అటువంటి సందర్భంలో ఇతర ముస్లింలు ఎటువంటి వైఖరిని అవలంబించవలసి ఉంటుందో తెలుపడం జరిగింది. ఆ పైన సామూహిక జీవితంలో కలతల్ని రేపే చెడుగుల నుండి దూరంగా మసులుకోవాలని ముస్లింలకు తాకీదు చేయడం జరిగింది.
వాటి వల్ల పరస్పర సంబంధాలు దెబ్బతింటాయని బోధించడం జరిగింది. ఒకరికొనొకరు ఎగతాళి చేయడం, ఒకరిపై మరొకరు ఎత్తిపొడుపు మాటలు పలకడం, ఒకరికొకరు చెడ్డ పేర్లు పెట్టుకోవడం, కుశంకలకు లోనవడం, ఇతరుల పరిస్థితుల పట్ల పొంచి ఉంటూ వెతికి వెతికి వెలికి తీసి తెలుసుకోవడం, జనుల వెనకాల వారి చెడుగును ప్రస్తావించడం, ఇవి స్వయంగానూ పాపపు కార్యాలు. వీటి వల్ల సమాజంలో చెడుగు కూడా ప్రబలుతుంది. పరమప్రభు వీటిని ఒక్కొక్క దాన్ని ప్రస్తావించి హరాంగా నిర్ణయించాడు. ఆ తరువాత ప్రపంచంలో విశ్వజనీన కల్లోలానికి కారకమయ్యే జాతీయ వర్ణపరమైన ప్రత్యేకతలపైన దెబ్బతీయడం జరిగింది. జాతులు, తెగలు, వంశాలు, వర్ణాలు తమ శ్రేష్టత పట్ల గర్వం, దురభిమానాలకు గురవడం, ఇతరుల్ని తమకన్నా హేయమైన వారుగా పరిగణించడం, తమ పెద్దరికాన్ని నెలకొల్పడానికి ఇతరుల్ని అణగదొక్కడం ఇత్యాదివి ప్రపంచమంతటా దౌర్జన్యంతో నిండిపోవడానికి మూల కారణాలైనటువంటివి. అల్లాహ్ ఒక క్లుప్తమైన ఆయత్లో ఒక్క ఆదేశంతో ఈ చెడుగును సమూలంగా నరికివేశాడు. మానవులంతా ఒకే మూలం ద్వారా పుట్టారు. జాతులు తెగలలో వారి విభజన పరస్పర పరిచయం కొరకే కానీ గర్వపడటానికి కాదు. ఒక మనిషికి మరో మనిషిపైన ఏదైనా ఔన్నత్యం ఉందంటే అది కేవలం నైతిక ఔన్నత్యం తప్ప మరే ధర్మబద్ధమైన ఆధారం లేదు. చివరగా జనులకు తెలుపబడింది, అసలు కావలసింది విశ్వాసం గైకొన్నట్లు చేసే నోటి ప్రకటన కాదు, నిండు హృదయంతో మనస్ఫూర్తిగా అల్లాహను, ఆయన సందేశహరుణ్ణి నమ్మడం, ఆచరణాత్మకంగా విధేయులై మెలగడం, చిత్తశుద్ధితో అల్లాహ మార్గాన తన ధన ప్రాణాలను పణంగా పెట్టడం మాత్రమే. ఈ వైఖరిని అవలంబించిన వారే యథార్థమైన విశ్వాసులు. పోతే ఎవరికైతే మనస్ఫూర్తిగా ధృవీకరించకుండా కేవలం నోటి ప్రకటనగా ఇస్లాంను అంగీకరిస్తారో, పైగా ఇస్లాంను స్వీకరించి తామేదో మహోపకారం చేసినట్లు ప్రవర్తిస్తారో వారిని ప్రపంచంలోనైతే ముస్లింలుగా పరిగణించడం సాధ్యమే. సమాజంలో వారి ఎడల ముస్లింల వలె వ్యవహరించడము సాధ్యమే. కానీ అల్లాహ సమక్షంలో వారు విశ్వాసులుగా పరిగణించబడటం కల్లా. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ ప్రవేశిక. పేరు 4వ ఆయత్లోని వాక్యం ఇన్నల్లజీనా యునాదూనక మిన్ వరాయిల్ హుజూరాత్ నుండి గ్రహించబడింది. భావం హుజూరాత్ అనే పదం ప్రయోగించిన సూరా అన్నది.
ఈ సూరా విభిన్న సందర్భాలలో అవతరించిన ఆదేశాలు, నిర్దేశాల సంచయనం. వీటిని విషయానుకూలత ఆధారంగా ఒకే చోట చేర్చడం జరిగిందన్న విషయం ఉల్లేఖనాల ద్వారానూ తెలుస్తుంది. సూరాలోని విషయాలు సైతం దీన్ని బలపరుస్తున్నాయి. అంతేకాక ఉల్లేఖనాల ద్వారా తెలిపే మరో విషయం, వీటిలో అత్యధిక ఆదేశాలు మదీనా పవిత్ర నగరిలోని చివరి రోజుల్లో అవతరించాయి. ఉదాహరణకు 4వ ఆయత్ను గురించి వ్యాఖ్యాతలు చెప్పేదాన్ని బట్టి ఇది బనీ తమీం విషయంలో అవతరించింది. వాళ్ళ బృందం ఒకటి వచ్చి పవిత్ర సతీమణుల గదుల వెలుపలి నుండి ప్రవక్త మహానీయుల్ని పిలవడం మొదలెట్టారు. ప్రవక్త చరిత్రకు సంబంధించిన గ్రంథాలన్నింటిలో ఆ బృందం రాక హిజ్రీ శకం 9వ సంవత్సరంగా పేర్కొనబడింది. అలాగే 6వ ఆయత్ని గురించి హదీసుల అత్యధిక ఉల్లేఖనాలను బట్టి ఇది వలీద్ బిన్ ఉఖ్బాని గురించి అవతరించింది అని తెలుస్తోంది. ఆయన్ని దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం బనీ ముస్తలిహ్ నుండి జకాత్ వసూలు చేయడానికి పంపారు. వలీద్ బిన్ ఉఖ్బా మక్కా విజయం సందర్భంలో ఇస్లాం స్వీకరించారన్న విషయం సర్విదితమే. ఈ సూరా ప్రధాన విషయం ముస్లింలకు, విశ్వాసులకు వారి ఉన్నత స్థాయికి తగిన మర్యాదలను బోధపరచడం. తొలి 5 ఆయట్లలో అల్లాహ ఆయన సందేశహరుని విషయంలో పాటించవలసిన మర్యాదలను వారికి నేర్పడం జరిగింది. తరువాత ప్రతి వార్తను నమ్మడం, దాని ఆధారంగా ఏదైనా చర్య తీసుకోవడం సముచితం కాదని నిర్దేశించడం జరిగింది. ఒక వ్యక్తి లేదా ఒక జాతికి వ్యతిరేకంగా ఏదైనా సమాచారం అందినట్లయితే ఈ వార్త అందిన మాధ్యమం విశ్వసనీయమైనదా కాదా అని పరిశీలనగా చూడాలి. విశ్వసనీయం కాని పక్షంలో ఏదైనా చర్య గైకొనే ముందు సమాచారం నిజమా కాదా అన్న విషయం నిర్ధారించుకోవాలి. ఆ తర్వాతి ఆదేశంలో ముస్లింల ఇరు వర్గాలు ఎప్పుడైనా పరస్పరం ఘర్షించుకున్నట్లయితే అటువంటి సందర్భంలో ఇతర ముస్లింలు ఎటువంటి వైఖరిని అవలంబించవలసి ఉంటుందో తెలుపడం జరిగింది. ఆ పైన సామూహిక జీవితంలో కలతల్ని రేపే చెడుగుల నుండి దూరంగా మసులుకోవాలని ముస్లింలకు తాకీదు చేయడం జరిగింది. వాటి వల్ల పరస్పర సంబంధాలు దెబ్బతింటాయని బోధించడం జరిగింది. ఒకరికొనొకరు ఎగతాళి చేయడం, ఒకరిపై మరొకరు ఎత్తిపొడుపు మాటలు పలకడం, ఒకరికొకరు చెడ్డ పేర్లు పెట్టుకోవడం, కుశంకలకు లోనవడం, ఇతరుల పరిస్థితుల పట్ల పొంచి ఉంటూ వెతికి వెతికి వెలికి తీసి తెలుసుకోవడం, జనుల వెనకాల వారి చెడుగును ప్రస్తావించడం, ఇవి స్వయంగానూ పాపపు కార్యాలు. వీటి వల్ల సమాజంలో చెడుగు కూడా ప్రజలుతుంది.
చెడుకు కూడా ప్రబలుతుంది. పరమప్రభు వీటిని ఒక్కొక్క దాన్ని ప్రస్తావించి హరాంగా నిర్ణయించాడు. ఆ తరువాత.